Shri గురుభ్యో నమః. శ్రీ మహాగణపతి నమః. కన్యారాశి వారికి రాబోతున్నటువంటి శని సంచారం మార్చి 29వ తారీఖు జరుగుతున్నటువంటి శని సంచారం రాత్రి 11:15 ఈ యొక్క శని సంచారం అనేది మొదలవబోతున్నది. ఈ రాశి వారికి షష్టమంలో ఉన్నటువంటి శని సప్తమంలోకి మారబోతున్నాడు. శని యొక్క సంచారం షష్టమంలో సుఖాన్ని, యోగ్యతని ఇవ్వగలిగాడు ఈ రాశి వారికి గత 2 సంవత్సరాల 6 నెలలు. ఇప్పుడు సప్తమంలోకి మారబోతున్నటువంటి శని ఎటువంటి ఫలితాలు ఇవ్వబోతున్నాడు అనేది చూద్దాం. దానికి తగినటువంటి పరిహారాలు కూడా ఇక లాస్ట్లో ఈ యొక్క వీడియోలో చూద్దాం. శని ఈ రాశి వారికి మార్చి 29వ తారీఖున సప్తమంలోకి మారినప్పుడు ఈ రాశి వారి మీద ప్రభావం అనేది ఎక్కువగా ఉంటుంది. ఆ యొక్క ప్రభావం ఉన్నప్పటికీ కూడా ఈ రాశి వారికి కొంచెం రిలీఫ్ ఫ్యాక్టర్స్ కూడా ఉన్నాయి. అవి ఎటువంటి రిలీఫ్ ఫ్యాక్టర్స్, ఎటువంటి ప్రభావం అనేది కూడా చూద్దాం. ముందుగా వచ్చేటప్పటికి ఈ రాశి వారికి సప్తమంలోకి ఎప్పుడైతే శనిగ్రహ సంచారం జరుగుతుందో అది ఈ రాశి వారికి వచ్చేటప్పటికి వైవాహిక జీవితంలో దాని యొక్క ప్రభావం అనేది ఉంటుంది. వైవాహిక జీవితంలో భార్యాభర్తల మధ్య జరిగేటువంటి చిన్న చిన్న మాటల మధ్యలోకి వేరే వేరు రావడానికి ఎక్కువగా ప్రయత్నం చేయడానికి మూలకంగా ఉంటుంది. మరియు అదేవిధంగా ఉన్నటువంటి యొక్క దైనందిన జీవితంలో ప్రెజర్ అనేది, వర్క్ ప్రెజర్ అనేది కొంచెం ఎక్కువగా ఉండటం, గతంలో జరిగినటువంటి స్పీడ్ ఏదైతే ఉందో ఆ స్పీడ్కి విరుద్ధంగా జీవితం జరగటం అనేది అర్థం కానటువంటి పరిస్థితి. ఈ రాశి వారి మీద శని యొక్క ప్రభావం సప్తమ దృష్టి అనేది ఉంటుంది. ఆ యొక్క సప్తమ దృష్టి అనేది డైరెక్ట్గా వచ్చినప్పటికి 90 డిగ్రీస్ యాంగిల్లోకి కరెక్ట్గా శని సంచారం జరుగుతున్నది. ఎప్పుడైతే శని డైరెక్ట్గా ఈ రాశి వారిని చూస్తాడో అది మానసిక చింతన కలిగించే విధంగా అన్నెసెసరీ ఫైనాన్షియల్ ఎక్స్పెండిచర్స్, రూపాయి పెట్టాల్సిన చోట 10 రూపాయలు ఖర్చు చేసే విధంగా ఉంటుంది. ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా తీసుకోవాల్సినటువంటి నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో అవి కొంచెం స్లో డౌన్గా, నిదానంగా తీసుకోవాలి అనేటువంటి ఒక విషయాన్ని, మరియు అదేవిధంగా లెథర్జిక్గా ఉండటానికి, అంటే స్లోగా ఉండటానికి అలవాటు చేసే విధంగా ఉంటుంది. ఈ రాశి వారికి వైవాహిక జీవిత విషయంలో జాగ్రత్తలు అనేవి చాలా అవసరం. ప్రొఫెషనల్ పరంగా ఈ రాశి వారికి వచ్చినప్పటికీ కొన్ని జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. ఎటువంటి ప్రొఫెషన్స్ మీద ఈ యొక్క శని యొక్క ప్రభావం చూపించగలుగుతాడో అనేది చూద్దాం. ప్రొఫెషన్స్ పరంగా మనం చూసినట్లయితే ముఖ్యంగా వచ్చినప్పటికీ ఎవరైతే ఈ యొక్క ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో ఉన్నారో వారికి కూడా కొంచెం నెగిటివ్ ఇంపాక్ట్ అనేది పొందగలుగుతారు.
గతంలో సంవత్సరంలో గడిచినటువంటి విధంగా విశ్వావసునామ సంవత్సరంలో ఉండదు. కొంచెం మిశ్రమమైనటువంటి ఫలితాలు ఈ కన్యారాశి వారు పొందగలుగుతారు. కానీ రాహు యొక్క స్థితి రాశి వారికి కొంచెం అడ్వాంటేజ్ ఇవ్వగలుగుతుంది, సిచ్యువేషన్ మీద కంట్రోల్ ఇవ్వగలుగుతుంది. మే 14వ తారీఖున రాహు యొక్క స్థితి షష్టమంలోకి వస్తున్నాడు. సప్తమం నుంచి షష్టమంలోకి వచ్చినటువంటి రాహు పూర్తి యోగకారకుడు, సువర్ణమూర్తిగా వస్తున్నాడు. ఇప్పుడైతే సప్తమంలోకి వచ్చినటువంటి శని యోగాన్ని ఇవ్వడు, రజతమూర్తిగా ఉంటాడు అన్నమాట. రజతమూర్తిగా ఉంటాడు. ఇది కొంచెం మిశ్రమమైనటువంటి ఫలితాలే ఇచ్చే విధంగా ఉంటుంది. మరియు అదేవిధంగా ఈ రాశివారు ప్రొఫెషన్స్ పరంగా మనం చూసుకున్నట్లయితే గనుల్లో పనిచేసేటువంటి వారు, క్రూడ్ ఆయిల్ డిపార్ట్మెంట్స్లో, క్రూడ్ ఆయిల్స్లో పనిచేసేటువంటి వారు, పెట్రోకెమికల్ ఇండస్ట్రీస్లో పనిచేస్తున్నటువంటి వారు, మరియు అదేవిధంగా భవన నిర్మాణ రంగంలో పనిచేస్తున్నటువంటి వారు, కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో సివిల్ ఇంజనీర్స్ మీద, మేస్త్రులు, మరి ప్లంబర్స్, ఎలక్ట్రీషియన్స్, మున్సిపాలిటీస్లో పనిచేస్తున్నటువంటి వారి మీద కొంచెం ప్రభావం చూపించే విధంగా ఉంటుంది. వైవాహిక జీవితంలో మూడో వ్యక్తి ప్రమేయం, అన్య స్త్రీ కానీ అన్య పురుషుడితో జరిగేటువంటి మనస్పర్ధలు అనేవి కొంచెం ఎక్కువగా అయ్యే విధంగా ఉంటుంది. ఒక గ్యాప్ అనేది క్రియేట్ అవ్వడానికి కారకంగా ఉంటుంది. దాని ఆ యొక్క విషయంలో జాగ్రత్త అనేది చాలా ముఖ్యం మీ రాశి వారికి, కన్యా రాశి వారికి. అనవసరమైనటువంటి తగాదాలు, మధ్యవర్తి పంచాయతీలకి దూరంగా ఉండాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. మీకు అవసరం లేనటువంటి విషయాల్లో ఏదో మధ్యవర్తి పంచాయతీ చేద్దామనో లేకుండా ఉంటే మధ్యవర్తిత్వం చేద్దామని చెప్పి ముందుకు వెళ్తే అది మీకు అంత మంచి ఫలితాన్ని ఇవ్వదు. మంచి సహాయం చేద్దామని చెప్పి ముందుకు వెళ్ళి ఆ యొక్క సహాయంకి అప్రిషియేషన్ రాకుండా ఆ ఉన్నటువంటి వారు మిమ్మల్ని చేసినటువంటి పనికి దూషించేటువంటి పరిస్థితికి కారకంగా అయ్యే విధంగా ఉంటుంది. ఈ విషయాలకి దూరంగా ఉండాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. రాహు ఈ రాశి వారికి కొంచెం సపోర్టుగా ఇస్తాడు. స్పెషల్గా ఈ రాశి వారు రాబోతున్నటువంటి మార్చి 29 నుండి 2 నెలల పాటు, అంటే మే 14వ తారీఖు వరకు రెండు గ్రహాలు షష్ఠగ్రహ కూటమి కూడా ఈ రాశి వారికి సప్తమంలోనే జరుగుతున్నది. ఇది కూడా అంత అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వదు. ఎస్పెషల్లీగా ట్రావెలింగ్ విషయంలో జాగ్రత్త అనేది అవసరం. విద్యా సంబంధితమైన విషయాల్లో విద్యార్థులకి కొంచెం అనుకూలతగా ఉన్నప్పటికీ ముఖ్యంగా ఎప్పుడైతే ఈ రాశి వారికి సప్తమంలో ఈ షష్ఠగ్రహ కూటమి మే 14వ తారీఖు వరకు రాహువు శని కలయిక ఉంటుంది. అది అంత అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వదు. ఆ విషయంలో జాగ్రత్తగా ఉండాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. షష్ఠగ్రహ కూటమిలో ఉండేటువంటి రాహువు శని సప్తమంలో ఉన్నప్పుడు అది మీకు ట్రావెలింగ్లోను, ఫైనాన్షియల్ ఎక్స్పెండిచర్లోను, ముఖ్యంగా అత్తామామలు కానీ లేకపోతే బంధువర్గంతో అనవసరమైనటువంటి గొడవల్ని క్రియేట్ చేసే విధంగా ఉంటుంది. ఆ విషయంలో ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాల్సినటువంటి నిర్ణయాలు కరెక్ట్గా తీసుకోవాలి. మరియు అదేవిధంగా బిజినెస్ పరంగా మనం చూసుకున్నట్లయితే ఇక పెట్రోకెమికల్స్ కానీ, క్రూడ్ ఆయిల్స్ కానీ, స్టీల్ వ్యాపారాలు కానీ కొంచెం మందకొండిగా సాగే విధంగా ఉంటుంది. ఆ విషయాన్ని గమనించగలుగుతారు. మీ జాతకరీత్యా ఒకవేళ శని బలవంతుడిగా ఉన్నా సరే యోగకారకమైనటువంటి మహర్దశ నడుస్తున్నట్లయితే శని యొక్క ప్రభావం అనేది ఎక్కువగా ఉండదు. ఎంతో కొంత ఉంటుంది కానీ ఆ యొక్క ప్రభావం అనేది ఎక్కువగా ఉండదు. మీ యొక్క జాతకరీత్యా శని ప్రభావం, శని నీచత్వం కానీ శని సరైనటువంటి స్థితిలో కానీ లేనప్పుడైతే మటుకు దాని యొక్క ప్రభావం అనేది కొంచెం ఎక్కువగా ఉండే విధంగా ఉంటుంది. పిల్లల మీద కూడా దీని యొక్క ప్రభావం జనరల్గా వాళ్ళ యొక్క కొంచెం ఎక్కువగా ప్రభావం చూపించగలుగుతుంది. వారికి ఎవరైతే ఫ్రెండ్స్ ఉంటారో ఆ ఫ్రెండ్ సర్కిల్లో కొన్ని జాగ్రత్తలు అనేవి తీసుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. సరే, ఈ రాశి వారు ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి అనేది చూద్దాం. ఈ రాశి వారు మనం గమనించినట్లయితే ముఖ్యంగా చేసుకోవాల్సినటువంటి పరిహారాల్లో వృత్తిపరంగా అనుకూలత కోసం ఈ రాశివారు వెంకటేశ్వర స్వామి దేవాలయ దర్శనం, శనిగ్రహం మంత్రజపం చేసుకోవటం మరియు అదేవిధంగా శని ఆరాధనతో చేసుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. నువ్వుల నూనెతో తైలాభిషేకం చేయటం మరియు అదేవిధంగా శనికి నువ్వులను దానం ఇవ్వటం, అంటే ఎవరన్నా బ్రాహ్మడు దొరికితే ఆ బ్రాహ్మడికి దానం ఇవ్వటం. మీ ఇంట్లో తుక్కు ఏదైనా ఉంటే అది కూడా ఎక్కడన్నా దేవాలయానికి, కన్స్ట్రక్షన్లో ఉన్నటువంటి దేవాలయానికి దానం ఇచ్చినా సరే అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు.